ఒక పూట బడి కదా, ఏమైనా టిఫిన్ తొందరగా చెప్పరా ఆంటీ అని అంటారు. semiya upma చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఒక 2 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె బాగా పోయొద్దు semiya upmaలో. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి, ఒక పిరికెడు పల్లీలు వేసుకోవాలి, ఒక 2 మిరపకాయలు వేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఒక 2 కళ్యామాకు రెమ్మలు వేసుకోవాలి, క్యారెట్ తురుము వేసుకోవాలి, 2 క్యారెట్లు కుడకలు గీర దాంతో గీరుకొని మంచిగా వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కటోరడు సేమియాలకు కటోరడు నీళ్లు పోసుకోవాలి. ఒక 2 నిమిషాలు నీళ్లు మసలాలి. ఇక మంచిగా మసిలినాయి. కటోరడు సేమియాలు పోసుకుంటా కలుపుకోవాలి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చిన్నగా మంట పెట్టుకోవాలి. ఉమ్మగిలినట్టు మంచిగా అవుతుంది. semiya upma మంచిగా పుల్లలు పుల్లలు అయింది. ఇక దించుకోవాలి. పిల్లలు semiya upma ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి.